శ్రీ గురుభ్యో నమః. ఏ భక్తులైతే ఇప్పుడు చెప్పుకోబోతున్న సౌందర్యలహరి శ్లోకాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉంటారో వారిపైన కంచి కామాక్షీదేవి శంకరుల వారి కృప నిత్యం ప్రసరిస్తూ ఉంటుందని పెద్దలు ఉవాచ. ఎవరైతే ఈ శ్లోకాన్ని సాయం సంధ్య వేళలో పఠిస్తూ ఉంటారో వారిని కంచి కామాక్షీదేవి కంటికి రెప్పలా కాపాడుతుంది అని ఎందరో భక్తుల యొక్క నమ్మకము. ఏ భక్తుడైతే విపరీతమైన కష్టాలలో బాధలలో కూరుకుపోయి ఉంటాడో అతడు ఎర్రని తామర పూలతో అమ్మవారిని లలితా సహస్రనామాలతో కీర్తించి తరువాత ఈ శ్లోకాన్ని పారాయణ చేసిన వెంటనే మహాశివుని యొక్క అమ్మవారి యొక్క విశేషమైన కృపాకటాక్షాలను పొంది తాను ఎదుర్కొంటున్న అన్ని కష్టాల నుండి విముక్తిని పొందుతాడన్నది శాస్త్రవచనము. తక్షణ ఫలితాలను పొందడానికి అమ్మవారికి పాలకూర, మినపపప్పుతో చేసిన వడలు, వండిన అన్నము, పండ్లు, తమలపాకులను సమర్పించి అమ్మవారిని పూజించి ఈ శ్లోకాన్ని పారాయణ చేయాలి. ఈ శ్లోకపారాయణ చేసే భక్తులకు దారిద్ర్యము ఉండదు. ఎంతటి అప్పుల భారం ఉన్నవారైనా సరే ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఉండడం వలన చేసిన అప్పుల నుండి విముక్తిని పొందుతారు. అలానే ఈ శ్లోకపారాయణ ఫలితంగా అనేక ఆవులను పొందుతారని చెప్పబడింది. అనగా ఇంటిలో పాడి పంటలకు లోటు లేకుండా అత్యున్నతమైన జీవితాన్ని పొందుతారని అర్థం చేసుకోవాలి. అలానే ఈ శ్లోకపారాయణ చేస్తూ ఉండేవారు ప్రమాదాల బారిన పడరు. ఈ శ్లోకపారాయణ చేసే భక్తులను కామాక్షీదేవి తన చల్లని చూపులతో అనుగ్రహించడం వలన భక్తులు అపారమైన సంపదను పొందుతారు. అలానే శరీరంలో ఇన్ అనగా స్త్రీలింగం పెరుగుదల, శరీరంలో ఎడమవైపున ఉన్న ఏదైనా వ్యాధి నయం కావడము, ఆజ్ఞాచక్రం సక్రియం కావడము, అలానే జాతకంలో సూర్య చంద్రగ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోవడము, సూర్య చంద్రగ్రహాలకు సంబంధించిన సమస్యలు శాంతింపచేయడము జరుగుతుంది. శంభుని ఎడమ అర్ధభాగాన్ని స్వాధీనం చేసుకుని స్వామి అర్ధనారీశ్వరునిగా మారిన తరువాత అనగా సగం పురుషుడు సగం స్త్రీ కలిగిన రూపము. ఆ తరువాత కూడా నీవు సంతృప్తి చెందక ఆయన కుడి అర్ధభాగాన్ని ఆక్రమించావని భావిస్తున్నాను. ఎందుచేతనంటే నీ ప్రస్తుత రూపము ఎర్రని రంగుతో మూడు కళ్లతో నీ వక్షస్థలాల బరువు కారణంగా కొద్దిగా ముందుకు వంగి ఉంది. అంతేకాకుండా చంద్రవంకతో కొద్దిగా వంగిన కిరీటం ఉంది. ఇప్పుడు శ్లోకాన్ని తెలుసుకోండి. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి సంకే హృతమభూత్. యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. శుభమస్తు.